ఇంటికి పెద్ద దిక్కు నాకున్న అండా నీవే, ఎదిగిన కొడుకు అని ఎన్నో కలలు గన్న ఈ నాన్న కలల మీద మన్ను పోస్తివా, ఈ తండ్రి నొదిలి నీవు వెళ్ళిపోతివా, ఈ నాన్న కలల మీద మన్ను పోస్తివా, ఈ తండ్రి నొదిలి నీవు వెళ్ళిపోతివా. నీ కండ్ల ముంగిటే నేను కన్ను మూసిపోతే నా తల కొరివి పెట్టి సాగనంపేది నీవే, ననగన్న తండ్రిలా వెళ్ళిపోతివా, కొడుకుకు కొరివి పెట్టే రాత రాస్తివా, ననగన్న తండ్రిలా వెళ్ళిపోతివా, కొడుకుకు కొరివి పెట్టే రాత రాస్తివా. తెల్లనమ్మ మల్లె పువ్వా.